Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము 145వ కీర్తన 18వ వచనాన్ని మనం గమనించినట్లయితే, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే, దేవాతి దేవుడుకి ఎలా మొరపెట్టాలి, ఆయన దగ్గర ఎలా ప్రార్థించాలి అని మనము చూసినట్లయితే, దావీదు భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు 145వ కీర్తన ద్వారా. ఏమనంటే, ఆయనకు ఎవరైతే నిజముగా మొరపెడతారో వారికి, ఎవరైతే నిజముగా మొరపెడతారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంట. వారికి సమీపముగా అంటే దగ్గరగా ఉంటాడని ఈ యొక్క వాక్యలేఖనము సెలవిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క వాక్యములో నిజముగా మొరపెట్టేవారు ఉన్నారు, ప్లస్ అబద్ధముగా కూడా మొరపెట్టేవారు ఈ లోకంలో ఉంటున్నారని ఈ యొక్క వచనాన్ని బట్టి మనము గమనించుకోవచ్చు. ఎందుకంటే నిజముగా అంటే వారి హృదయాంతరంగముల నుండి దేవుని మోకరించడము వేరు, ప్లస్ పై పైన భక్తి కలిగిన వారి పెదవుల నుండి దేవుణ్ణి ప్రార్థించేవారు, పెదవుల చేతనే దేవుణ్ణి ఆరాధించేవారు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఎందుకంటే ఆయన అనుభవించాడు. ఎందుకంటే ఆయన నిజముగా మొరపెట్టినప్పుడు దావీదు జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి కార్యములు దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు చేస్తూ వచ్చినట్టుగా మనం చూడవచ్చు. ప్లస్ సాక్షి కూడా దావీదు భక్తుడు మనతోటి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమనంటే, తనకు అంటే దేవునికి, యెహోవాకు లేక యేసుక్రీస్తు వారికి నిజముగా మొరపెట్టు వారికి అందరికీ ఆయన సమీపముగా ఉంటాడు. ఇంకా కింద వచనాన్ని చూసినట్లయితే కూడా, తన యందు భయ భక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. ఇది ఒక వ్యక్తి జీవితంలో చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే దేవుడు అంటే భయము, భక్తి ప్లస్ లేని జీవితాలు కొక్కొలలుగా ఈ లోకంలో ఉంటున్నారు. కాబట్టి దేవుణ్ణి నమ్మడం కాదు కానీ, దేవుణ్ణి విశ్వసించడం కాదు కానీ, దేవుడు అంటే దేవుణ్ణి వెంబడించడం కాదు కానీ, ఆయన యందు భయము, భక్తి.
కలిగి ఉండాలి. అయితే భయము భక్తి కలిగి ఉన్న వారి కోరిక ఆయన ఏం చేస్తాడు అంటే నెరవేరుస్తాడంట కదా. నిజముగా దేవుడు అంటే భయము లేని స్థితిలో చాలామంది ఉంటున్నారు ఈ లోకంలో, క్రైస్తవ జీవితంలోనైనాను ప్లస్ లోకంలో ప్రపంచంలో అయినను ఎంతోమందిని మనం గమనిస్తూ వస్తూ ఉంటున్నాము. దేవుడు ఉన్నాడన్న విషయంను మర్చిపోయి వాళ్ళు ఒంటరి స్థితిలోనైనను ప్లస్ వారి జీవితంలో ఎన్నో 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 పాపపు జీవితాలు చేస్తూ దేవుడు అంటే భయము లేని స్థితిలో వారు జీవిస్తూ ఉంటున్నారు. అయితే దేవుణ్ణి నమ్మిన నీవు, విశ్వసించిన నీవు, దేవుణ్ణి వెంబడిస్తున్న నీవు ఎలా ఉండాలంటే, ఎగ్జాంపుల్ యోసేపు గారిని మనం చూసుకుందాం. ఎందుకంటే ఫరో భార్య యోసేపు గారిని నాతో శయనించుము అని యోసేపు గారిని వెంటపడినప్పుడు యోసేపు గారు అక్కడ ఒక మాట అంటున్నారు. ఏమనంటే, ఇంతటి దుష్కార్యాన్ని నా దేవుని ఎదుట నేను ఎలా చేయగలను అని ఒక మాట పలికారు. ఎందుకంటే అక్కడ యోసేపు గారి జీవితంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు తన హృదయంలో ఉన్నాడు, ఆయనను పోలి ఆయన నడుచుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క మాట మాట్లాడగలిగాడు. నేటి దినాల్లో నిజముగా దేవుని నమ్ముకున్న నీవు నిజముగా పాపానికి ప్రేరేపించినప్పుడు, లేక ఈ లోకంలో పలు విధాలైనటువంటి వాటి వైపుకు నీ యొక్క జీవితము మళ్లించబడుతూ ఉంటున్నప్పుడు నిజముగా ఆ లోకములో ఉన్నదంతా నువ్వు పాపముగా ఎంచుకుంటున్నావా? లేక నీతో వేరే వాళ్ళు ప్రేరేపించినప్పటికీ కూడా నీ జీవితాన్ని నువ్వు సమర్థించుకుంటున్నావా? లేక ఆ ప్రేరేపణను బట్టి లోకంలో నువ్వు వెళ్ళి ఆ యొక్క శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావా? నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి ఈ సమయంలో కదా. దావీదు గారు అంటున్నారు, తన జీవితంలో అనుభవించారు కాబట్టి ఆ మాట మాట్లాడుతున్నారు. ఎవరైతే నిజముగా మొరపెడతారో, ఎవరైతే నిజముగా మొరపెట్టి దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తారో వారి కోరిక యెహోవా తీరుస్తాడు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా ఎంతోమంది జీవితంలో ఆశీర్వాదాలను పొందలేకపోవడానికి కారణాలు, రీజన్స్ మనం చూస్తే దేవుడు అంటే భయము లేని తత్వము, భక్తి లేని తత్వము, ప్లస్ నిజముగా వారు మొరనే పెట్టరు. వారు ఏదో పై పై పైన కడిగే వారిగా ఉంటారు, పై పై భక్తుల వలె ఉంటారు. నిజముగా వారి జీవితాల్లో ఆశీర్వాదాలను చూడలేకపోతారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, అలాంటి జీవితము నీకు ఉండకూడదు. ఎందుకంటే నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు నీవు దేవునిలో నిజముగా నువ్వు మొరపెట్టే దానినిగా ఉండాలి. అంతకన్నా శ్రేష్టమైంది దేవుడు ఉన్నాడు. ప్రతి స్థలములో, ప్రతి అడుగులో, నువ్వు మాట్లాడుతున్న మాటలో, నువ్వు చూస్తున్న చూపులో, నీ నడకలో, నీ పడకలో, నీ గదిలో, ప్రతి విషయంలో దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడు నువ్వు ఇక్కడ దేవుడు ఉన్నాడని నీ యొక్క జీవితంలో భయము వణికి కలిగి జీవించినప్పుడే నువ్వు ఒక పని చేయాలన్నా కూడా నీకు భయం వేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడు నిజముగా అలాంటి వారిని చూస్తూ ఉంటున్నాడు. నీతిమంతులు ఎవరైనా ఉన్నారా అని యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరిస్తూ ఉంటుందంట. నిజముగా నీతిమంతులు ఆయనకు ఎవ్వరు కనిపించలేకపోతూ ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడు, నిజముగా దేవుడు కనుదృష్టి నీ పైన ఉంచినప్పుడు, నిన్ను చూస్తూ ఉంటున్నప్పుడు నీతిమంతుని వలె, నీతి పరురాలు వలె నీ జీవితము ఉన్నట్లయితే, ఆయన యందు నిత్యము నీవు భయము భక్తి కలిగి జీవించిన దాని వలె, నువ్వు జీవించిన వాడి వలె ఉంటే, ఆయనకు నిజముగా మొరపెట్టిన వారి వలె నువ్వు ఉంటే నీ జీవితము, నీ కోరికలు, నువ్వేవైతే ప్రార్థనలు చేస్తావో, నువ్వైతే ఏదైతే ఆశ కలిగి ఉన్నావో ప్రతి ఆశను దేవుడు తీర్చడానికి సమర్థుడు. కనుక ఈ సమయములో నిజముగా నేటి దినము వరకు నువ్వు ఆయనకు నీ మనస్ఫూర్తిగా ప్రార్థించలేకపోయావేమో, దేవుడు అంటే భయము లేని స్థితిలో, భక్తి లేని స్థితిలో జీవించావేమో, నేటి వరకు నీ కోరికలు ఇంతవరకు దాకా నీ జీవితంలో ఏ కార్యములు కూడా జరగలేవేమో, ఇక నుంచి దేవుని యందు భయము భక్తి కలిగి జీవించి ఆయనకు నిజముగా నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో ఆయన నీకు సమీపముగా ఉంటూ నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబుని ఇస్తాడు. కనుక ఈ సమయంలో నీ యొక్క హృదయాన్ని దేవుని సన్నిధిలో పెట్టినట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడమైనటువంటి జీవం కలిగిన యెహోవా, నిజముగా మొరపెట్టువానికి నేను సమీపముగా ఉంటానని నీ వాక్యము సెలవిస్తుంది. అయ్యా, ఎవరైతే నీ అందు భయము భక్తి కలిగి ఉంటారో వారి కోరికలను నేను తీరుస్తానంటున్నావు. పరిశుద్ధాత్మదేవ, నేటి దినాల్లో నిజముగా ఎంతోమంది భయము లేని తత్వముల చేత ప్రభువా అయ్యా ఎంతోమంది విచ్చలవిడి జీవితాలు జీవిస్తూ ఉంటుండగా దయగలిగిన దేవ వారందరినీ మీరు క్షమించి నీ నామ ఘనత కొరకు ప్రతి ఒక్కరికి నీకు సమర్పించుకున్న జీవితాలను మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి హృదయములో నీరు కట్టి ఫలింపచేసి దేవ వాక్యానుసారమైనటువంటి జీవితాలను జీవించుటకు నీ కృపను నీ కనికరమును మీరు ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.